నమస్తే, జనతా తెలుగు టీవీకి స్వాగతం. గాంధీ భవన్లో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీలు తలదించుకునేలా ఈటెల రాజేందర్ మాట్లాడుతున్నారని, ఫోన్ ట్యాపింగ్ చేసింది bjp బీఆర్ఎస్ కాదా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్తో చీకటి ఒప్పందం చేసుకుని ఈటెల రాజేందర్ గెలవాలని చూస్తున్నారు. malkajgiri లో ఈటెల గెలవటానికి కేసీఆర్ని తురుంఖాన్ అంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలని ఈటెల వెనక్కి తీసుకోవాలి. malkajgiri లో ఈటెలని గెలిపించటానికి బీఆర్ఎస్ డమ్మీ అభ్యర్థిని నిలబెట్టింది. ప్రజాపాలన చూసి బీఆర్ఎస్ bjp నేతలు కాంగ్రెస్లో చేరుతున్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ bjp పార్టీలు ఖాళీ అవుతాయి. వంద రోజుల్లోనే కాంగ్రెస్ ఇచ్చిన హామీల్లో తొంభై శాతం అమలు చేసింది. బీసీలకి ఎక్కడా కాంగ్రెస్ అన్యాయం చేయదన్నారు.
భారతీయ జనతా పార్టీ malkajgiri అభ్యర్థి ఈటల రాజేందర్ గారు తెలంగాణ రాష్ట్ర గౌరవ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిండు. ఉద్యమకారుడు అంటాడు, బీసీల ముద్దుబిడ్డ అంటాడు, ప్రజాస్వామ్యాన్ని కాపాడిన వ్యక్తి అంటాడు. మరి ఈరోజు bjp కండువ కప్పుకున్న తర్వాత మరి ఎక్కడ పోయింది మీ ప్రజాస్వామ్యం? ఒక రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పిట్ట దొరని సంబోధించడం నీకెంతవరకు సమంజసమని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. గతంలో కేసీఆర్ నిన్ను అర్ధాంతరంగా పార్టీ నుంచి మెడలు బట్టి నూకినప్పుడు తురుంఖాన్ గుర్తురాలేదా నీకు? ఇవాళ కేసీఆర్ మళ్ళీ నీకు తురుంఖాన్ అయిందా? గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ ప్రజలు ప్రజాపాలన కోసం మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే రేవంత్ రెడ్డి గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి మీరు ఉచిత హామీలు ఇచ్చిరని చెప్పి, మీరు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారని చెప్పి, ఏదైతే గత పాలకులు పట్టిన గతి మీకే పడుతుందని చెప్పి శాపనార్థాలు పెడుతున్నటువంటి ఈటల రాజేందర్ గారు, గతంలో గౌరవ కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మరి రుణమాఫీ చేయనప్పుడు ఎక్కడ పోయింది? ఇలా మా ముఖ్యమంత్రి రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. వంద రోజుల్లో తొంభై శాతం ఇచ్చిన హామీలను అమలు చేసిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కింది. ఇలా ప్రజాస్వామ్యాన్ని కాపాడి ప్రజాస్వామ్యబద్ధంగా అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి మీద ఈ విధంగా మాట్లాడితే ఇలా బీసీలంతా కూడా తలదించుకునేటట్టు చేస్తున్నాం. గతంలో బీసీ ముఖ్యమంత్రి అని చెప్పి ప్రగల్భాలు పలికి మళ్ళీ దొరగడిల నుంచి బయటకు వచ్చిన తర్వాత bjp కండువ కప్పుకొని bjp పార్టీ కేంద్రంలో అధికారం నుండి ఎన్నో రాష్ట్రాల ఫోన్ ట్యాపింగ్లు చేసి ఇలా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీని ఎన్ని ఇబ్బందులు పెట్టింది దేశం చూస్తలేరా? ఇలా మేం ఫోన్ ట్యాపింగ్ చేసామంటున్నారు. మరి గతంలో కేసీఆర్తో దోస్తానం చేసినప్పుడు మీ పార్టీ మంత్రుల ఎమ్మెల్యేలు ఫోన్ ట్యాపింగ్ చేసి మీ ఎమ్మెల్యే మీద మీకే నమ్మకం లేకుండా ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఇలా కనీసం ఒక సిఐ స్థాయి వ్యక్తికి డిఎస్పి ప్రమోషన్ ఇచ్చి ప్రతిపక్షాల ఫోన్లను, అధికారం ఉన్న మీ ఎమ్మెల్యేలను ఫోన్ ట్యాపింగ్ చేసింది bjp TRS ప్రభుత్వం రెండు కాదా? ఇవాళ ఒక్కొక్కటి నిజాలు బయట పెడితే మీరు మీ తలకాయ ఎక్కడ పెట్టుకుంటారు? గౌరవ ముఖ్యమంత్రి వంద రోజుల్లో ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారెంటీలను ఐదు అమలు చేసి తొంభై శాతం ఇచ్చినటువంటి అమలు చేసి గత గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన హామీలను వాటిని అమలు చేసుకుంటూ మేము ఇచ్చినటువంటి గ్యారెంటీలను అమలు చేస్తుంటే మీరు ప్రజల నుంచి వచ్చినటువంటి ఆదరణ ఓర్వలేక రేపు malkajgiri లో bjp TRS పొత్తుతోటి గెలవాలని చెప్పి చీకటి ఒప్పందాలు చేసుకొని కేసీఆర్ను మచ్చిక చేసుకుంటే TRS అక్కడ డమ్మీ అభ్యర్థి పెడితే నేను malkajgiri లో గెలవాలని చూస్తున్నారు. గతంలో malkajgiri లో భారీ మెజార్టీ తోటి రేవంత్ అన్నను గెలిపిస్తే ఇవాళ అక్కడ మా కార్యకర్తను పెట్టినా malkajgiri భారీ మెజార్టీతో గెలవబోతుంది. మీ గెలుపు కోసం, మీ bjp TRS చీకటి ఒప్పందాల కోసం ఇవాళ మళ్ళీ కేసీఆర్ను పొగడడం నీకు ఎంతవరకు సమంజసం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇలా డిమాండ్ చేస్తూ ఉంది. విలువలిచ్చే రాజకీయాలను మర్చిపోయి ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కి కేంద్రానికి ఏదో నిధులు ఇస్తారు, డబ్బుల సంచులతో వస్తారని చెప్పి చెప్పడానికి మీకు నే నోరేలా వచ్చిందని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా bjp కేంద్రంలో అధికారం నుండి ఎన్నో రాష్ట్రాలను పడగొట్టిన చరిత్ర మీది. ఇలా గౌరవ ముఖ్యమంత్రి ఆరు నిమిషాలు గెలిచిన మొదటి నుంచి సుమారు ఇరవై గంటలు పనిచేసి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలతో పాటు మేమిచ్చినటువంటి పథకాలను ఒకటొకటి అమలు చేసుకుంటూ ఇలా అప్పుల తెలంగాణను అభివృద్ధి వైపు తీసుకుపోతుంటే ఓర్వలేక మీరు గెలవలేమని తెలిసిపోయి ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఈ రకంగా మాట్లాడడం, చౌకబారు ప్రకటనలు, పిట్టాదొర అని చెప్పి సంబోధించడం నీ నీ అవివేకానికే మేము వదిలేస్తున్నాం. కాబట్టి ఇలాంటి ప్రకటనలు బంద్ చేసుకోవాలి. మీ bjp బీఆర్ఎస్ పొత్తులను తెలంగాణ ప్రజలు గమనించారు. మీకు తెలంగాణలో bjp కానీ బీఆర్ఎస్ కానీ డిపాజిట్ దక్కకుండా తెలంగాణ ప్రజలు ఇలా చిత్తుగా ఓడగొడతారు. మీరు మీరు malkajgiri లో గెలవడానికే మళ్ళా కేసీఆర్ను ఇలా తురుంకానంటున్నావు. మరి గతంలో రైతులకు ఇచ్చినటువంటి హామీలు ఎడిపోయినాయి, గతంలో మీరు నల్లధనం తెస్తున్నటువంటి మాటలు ఎడిపోయినాయి, కేంద్రం ఇచ్చినటువంటి హామీలు ఎక్క తుంగలో దొక్కి ఒక్కొక్కరి ఖాతాలో పదిహేను లక్షలు మీరు జమ చేస్తున్న మాట ఎందుకు నిలబెట్టుకోలేదు? ఇలా ఒక మతతత్వ పార్టీగా ఇలా మతాలను కులాలను అడ్డం పెట్టుకొని మీరు మళ్ళీ ఓట్లు దండుకోవాలని చూస్తుంది తప్ప తెలంగాణ ప్రజలు భారీ మెజార్టీతోటి ఇలా ప్రజాపాలన ప్రజా నాయకుడిగా రేవంత్ అన్నను ప్రజలు ఎన్నుకున్నారు. మీరు కేంద్రంలో ఉన్నటువంటి bjp కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కేసీఆర్ దొరపాలనను అంతమొందించి ఇలా తెలంగాణలో ప్రజా పాలన ఇలా రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసిన ఘనత తెలంగాణ ప్రజలు. కాబట్టి ఇలాంటి చిల్లర మల్లర ప్రకటన మానుకోవాలి. ఒక బీసీ బిడ్డగా గతంలో బీసీ ముఖ్యమంత్రి అయితే చెప్పుకున్న నువ్వు బీసీల గౌరవం తీసే విధంగా మాట్లాడొద్దని చెప్పి నిన్న నువ్వు మాట్లాడినటువంటి మాటలను ఉపసంహరించుకోకపోతే malkajgiri లో మీకు డిపాజిట్ దక్కదని చెప్పి ఇలా మేము హెచ్చరిస్తున్నాం. ఈ చౌకబారు ప్రకటన మానుకోవాలి. మీ చీకటి ఒప్పందాలు తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇప్పటికే తొంభై శాతం ఇచ్చిన హామీలు అమలు చేసినాం. పేదల సంక్షేమం కోసం ఎన్నో పథకాలు తెచ్చినాం. పేదోడికి ఇల్లు కట్టే కార్యక్రమం, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం, అతి త్వరలోనే రైతులకు రుణమాఫీ చేసే కార్యక్రమం కూడా గౌరవ రేవంత్ రెడ్డి గారు ప్రకటించబోతున్నారు. కాబట్టి ఈ ప్రజల నుంచి వచ్చే ఆదరణను తట్టుకోలేక రేపు మీకు ఎక్కడ డిపాజిట్ దక్కదనే అక్కస్తోటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద చిల్లర మరల ప్రకటన చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఖచ్చితంగా చిత్తు చిత్తుగా ఓడించే రోజులు దగ్గర పడ్డాయి. కాబట్టి గౌరవ మాజీ మంత్రివర్యులు మీ ఈటల రాజేందర్ గారు ఇలాంటి వ్యాఖ్యలను వెంబడే ఉపసంహరించుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం.
కరీంనగర్లో ప్రతిభ హోటల్లో పోలీసులు రైడ్ చేసి ఆరున్నర కోట్లు పట్టుకున్నారు. ఆరున్నర కోట్ల డబ్బులు ఉన్నాయని ఫోన్ ట్యాపింగ్ చేయకపోతే మీకు ఎట్లా సమాచారం ఉన్నది అని ఈటల రాజేందర్.
అక్కడ స్థానిక ప్రజలే సమాచారం పోలీసులకు ఇచ్చారు. ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం మాకు లేదు. ఇది ప్రజాపాలన, ప్రజల చేత ఎన్నుకోబడ్డ పాలన. కాబట్టి ఫోన్ ట్యాపింగ్లు అనేది కాంగ్రెస్ పార్టీ సంస్కృతి విరుద్ధం. ఫోన్ ట్యాపింగ్ అనేది bjp TRS సంస్కృతి కాబట్టి దానికి పూర్తిగా విరుద్ధం. మొన్న దొరికినటువంటి కరీంనగర్ దొరికినటువంటి డబ్బులు స్థానిక ప్రజలకు తెలిసి వాళ్ళక్కడ పోలీసు వాళ్ళకు సమాచారం ఇచ్చి తప్ప కాంగ్రెస్ పార్టీకి ఆ డబ్బులకు ఎలాంటి సంబంధం లేదు.
మీ సీఎం పదే పదే మా పాలన వంద రోజుల పాలనకు రెఫరెండం అంటున్నాడు. ఇట్లా రెఫరెండం అని భావించినప్పుడు ఇతర పార్టీల నేతలు ఎందుకు చేర్చుకుంటారు? ఇతర పార్టీల నేతలకే ఎందుకు టికెట్లు ఇస్తున్నారు?
కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన వంద రోజుల వరకు కూడా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల మీద, ప్రజలకు ఇచ్చినటువంటి గ్యారంటీల మీద దృష్టి పెట్టి గత ప్రభుత్వం చేసినటువంటి దుబాక దుబారా ఖర్చులను తగ్గించి ప్రజలకు ఏదైతే అవసరం ఉందో దాన్నే ఇంప్లిమెంట్ చేసుకుంటూ నిరంతరం ఎక్కడ లోపాలు జరిగిన వాటిని వెలికి తీసి పేదోడికి మనం ఇచ్చినటువంటి సంక్షేమం అందే విధంగా మేము ప్రయత్నం చేస్తుంటే గెలిచిన తొమ్మిది రోజుల నుంచి, అధికారంలోకి ఎక్కే తొమ్మిది రోజుల నుంచి ఇక్కడ bjp TRS మేం పడగొడతాం పడగొడతాం అంటే మేం పడగొడతామన్న పదానికి మేము ఒక్కసారి గేటు తెలిస్తే మీ వాళ్ళు ఉండరనే ఉద్దేశంతో మాట్లాడారు తప్ప మేమేమున్నా ప్రజా సంక్షేమ పాలన అందించడం కోసం చేస్తున్నాం. గతంలో ఉన్న పాలన గడీలకు పాలన ఉండే, ఇప్పుడు ప్రజాపాలన కాబట్టి ఆ గడీల పాలనను విస్మరించి ఆ గడీల పాలన తట్టుకోలేక వాళ్ళ ఎమ్మెల్యేలే సుమారు ఇరవై ఆరు మంది కాంగ్రెస్ పార్టీతో టచ్ లో ఉండి రేపు పార్టీలో చేరబోతున్నారు. రేపు ఎంపీ ఎలక్షన్ తర్వాత bjp నుంచి TRS నుంచి ఎమ్మెల్యేలు అంటూ కూడా ఈ ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా ప్రజలకు అందుబాటులో ఉండడంతో పాటు ఎమ్మెల్యేలతోటి ఎప్పటికప్పుడు కూడా వాళ్ళ అసెంబ్లీలో ఉన్నటువంటి పరిష్ సమస్యల మీద పరిష్కరించుకుంటూ ఇప్పటికే ప్రతి నియోజకవర్గానికి ఈ తొంభై రోజుల్లో ప్రతి నియోజకవర్గానికి పది కోట్లు స్పెషల్ డెవలప్మెంట్ కింద ఇచ్చారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి ఒక సాదా సీదా మంత్రిగా, ఒక ప్రజల వ్యక్తిగా ఇలా ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ ప్రజలకు అందుబాటులో ఉంది కాబట్టి ఈ ప్రజాపాలన చూసి మిగతా పార్టీల వాళ్ళు ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. దానికి నిదర్శనం మొన్న చేరినటువంటి అక్కడ ఎంపీగా ఎంపీలు కానీ ఇక్కడ దానం నాగేందర్ కూడా ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంపీ ఎలక్షన్ల తర్వాత bjp లో TRS లో ఒక్కరు కూడా మిగలరు. మీ లెక్క మేము ప్రలో ప్రలోభాలు పెట్టి వందల కోట్లు ఇచ్చి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మా మా నాయకుడు ప్రజల నాయకుడు, ప్రజల కోసం సంక్షేమ పథకాలు అమలు చేసే నాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కాంగ్రెస్ లో చేరుతురు తప్ప మీ లెక్క ప్రలోభాలకు, బెదిరింపులకు, కేసులకు ఎవ్వరు కూడా భయపడతలేరు. అది స్వచ్ఛందంగా వాళ్ళే ఈ ప్రజాపాలన మెచ్చి పార్టీలో చేరుతున్నారు.
అంటే మీరు అంత బలంగా ఉంటే మీకు ఎంపీ అభ్యర్థులు దొరకట్లేదు కదా, ఇతర పార్టీల నుంచి తీసుకుంటారు ఎంపీ అభ్యర్థులు, మీరు తీసుకున్న వాళ్ళకి వాళ్ళకే ఇస్తున్నారు.
పరిస్థితులు బట్టి అక్కడ ఉన్నటువంటి ఈక్వేషన్ బట్టి ఒకటి రెండు చోట్ల ఇవ్వచ్చు. ఇప్పటికే మాకు అభ్యర్థులు ఎక్కువ ఉన్నారు, మీరు కూడా చూస్తున్నారు. ఇప్పటికీ మేము వడబోయలేక మా అధిష్టానం అంతా కూర్చొని అందరూ సమర్థులే, వాళ్ళని ఈక్వేషన్, కుల ఈక్వేషన్, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అక్కడ ఉన్నటువంటి రిపోర్ట్ తోటి మా దాంట్లో ఎమ్మెల్యేలను కూడా అందరిని అడిగి అందరి రిపోర్ట్ తీసుకొని ఇలా ఇచ్చే సంస్కృతి, ముఖ్యంగా సర్వే ఆధారితంగా ప్రజలు ఏ వ్యక్తిని కోరుకుంటున్నారు, ప్రజలకు ఎవరైతే అందుబాటులో ఉంటారో అలాంటి నాయకులకు ఇవ్వాలని చెప్పి మొన్న ఏదైతే పారదర్శకంగా అన్ని కులాలను అన్ని క్రోడీకరించుకొని సర్వే ఆధారంగా అసెంబ్లీలో టికెట్లు ఇచ్చినామో అదే ఆధారంగా అక్కడ ఏఐసిసి కానీ సిడబ్ల్యూసి ఆలోచన చేసి దానికి అనుగుణంగా టికెట్లు ఇచ్చడం జరుగుతుంది.
ఎమ్మెల్యే గారు, ఇప్పుడు మీ ముఖ్యమంత్రి పదే పదే మాట్లాడుతున్న ప్రభుత్వాన్ని కూల్చాలని అంటున్నారు. మరి కూల్చాలనుకుంటే TRS బలం లేదు, రెండు bjp కూడా బలం లేదు. అంటే మీ మీ ఎమ్మెల్యేల, మీ పార్టీలోని ఎమ్మెల్యేల పైన ఆయన కొద్దిగా నమ్మకం లేదా?
నమ్మకం లేకుండా కాదు, కేసీఆర్కి అలవాటు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి సంపాదించినంత కేసీఆర్ సంపాదించిండు అంటే తల్లి సోనియమ్మ తెలంగాణ ఇచ్చినాక మిగులు బడ్జెట్ తోటి ఆర్థికంగా బలంగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా కొల్లగొట్టి ఒక్కొక్క ఎమ్మెల్యేకు వంద కోట్లు రెండు వందల కోట్లు అని చెప్పి గతంలో గెలిచిన ఇరవై రెండు మందిలో పద్దెనిమిది మందిలో పన్నెండు మందిని గుంజుకుండు కాబట్టి మళ్ళీ అదే ప్రలోభాలు పెట్టాలని చూస్తున్న చూస్తుంది కాబట్టి అవి కాలం చెల్లింది. ఇప్పుడు ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజలు తిరగబడతారు కాబట్టి పోయినసారి బెదిరించాడుగా మళ్ళీ బెదిరియాలి, మళ్ళీ మేము ఆశ చూపాలని మీరు ఒకటి ఆలోచన చేయాలి. భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రి అయినా ఏరోప్లేన్ కొనగలిగిందా? వంద కోట్లు పెట్టి ఏరోప్లేన్ కొనగలిగిన ముఖ్యమంత్రి ఉన్నారా? కేసీఆర్ కదా. డబ్బు మరంతో మేము కూలుస్తా కూలుస్తా అని చెప్పి ఒకసారి రాజకీయ అలజడి సృష్టించాలని చెప్పి కేసీఆర్ మాట్లాడుతున్నాడు. దానికి మా గౌరవ ముఖ్యమంత్రి వంద రోజులు ఓపిక పట్టిండు. వంద రోజుల తర్వాత ఒక్క గేటు తెరిచిండు. ఒక్క గేటుకే ఇంత అతలాకుతలమవుతున్నారు bjp TRS వాళ్ళు. మరి మా ముఖ్యమంత్రి కనుక నాలుగైదు గేట్లు తెరిచిననుకో ఈ ఎలక్షన్లో వాళ్ళకి నిలబడే వ్యక్తులు దొరకరు. మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల చేత ఎన్నుకోబడ్డాం కాబట్టి వంద రోజులు మేము ఓపిక పట్టినాం. మాకు సంపూర్ణ మెజార్టీ ఉంది. అందరు ఎమ్మెల్యేలు ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం కావాలని చెప్పి గడీల పాలన వద్దు, ఏదైతే మా ప్రగతి భవన్ కంచె బద్దలు కొట్టినాడే మా అందరికి స్వేచ్ఛ వచ్చిందని చెప్పి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇలా కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులై రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న తీరును చూసి ఇలా రేవంత్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేలకు మంత్రులకు ప్రజలకు అందుబాటులో ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు రాష్ట్ర పరిస్థితుల మీద ఆలోచన చేసి సర్వేలు క్షుణ్ణంగా ఆలోచన చేసి ఆ రకంగా ముందుకు పోతుంది కాబట్టి ఈ పరిపాలన నచ్చి గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని పార్టీలో చేరుతున్నారు.
నామినేటెడ్ పోస్టులలో సామాజిక సమతుల్యత లోపించిందని విమర్శలు వస్తున్నాయి. దాని పట్ల బీసీ నేతగా మీరు ఎట్లా స్పందిస్తారు? మీ నేతలకు ఏమైనా సూచనలు ఇస్తారా?
గౌరవ ముఖ్యమంత్రి మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో సామాజిక కోణంతో టికెట్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా వేసింది ఫిఫ్టీ పర్సెంటే, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్లో ఖచ్చితంగా బీసీలకు ఎస్టీ ఎస్సీ మైనార్టీలు అందరూ కూడా సంస్థ స్థానం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజాస్వామ్య పార్టీ కాబట్టి రేపు రెండో లిస్టులో అందరికీ సంస్థ న్యాయం జరుగుతుంది. బీసీలకు ఎక్కడ అన్యాయం జరగదు. బీసీలకు పెద్దపీట వేసిందే కాంగ్రెస్ పార్టీ. అందులో గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు, బీసీలందరికీ న్యాయం జరగాలి, బీసీలందరినీ అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతోనే పనిచేస్తుంది కాబట్టి రెండో లిస్టులో బీసీ ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది.
ఎంపీ టికెట్లలో ఏమన్నా బీసీలకు న్యాయం చేసే అవకాశం ఉందా? వాళ్ళు నాలుగు ఐదు సీట్లు డిమాండ్ చేస్తున్నారు కదా.
పూర్తి అయినాక దాని మీద మాట్లాడదాం. ఇంకా సీట్లు ప్రకటించేది ఉంది, దాంట్లో ఖచ్చితంగా బీసీలకు న్యాయం జరుగుతుంది. ఎస్టీ ఎస్సీ మైనార్టీలు అందరూ కలుపుకొని గౌరవ రేవంత్ రెడ్డి గారు, అక్కడ ఉన్నటువంటి శ్రీమతి సోనియా గాంధీ, ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు అన్ని ఆలోచన చేసి కులాల ఈక్వేషన్గా, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ఈక్వేషన్గా బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీలు అందరికీ సంస్థ స్థానం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుంది. ఎనీవన్?
Thank you.